చేసుకొని Government of India, Government of Telangana నుంచి వచ్చేటువంటి లాభాల్ని పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.
గొప్పగా ఉన్నాయి వారి ప్రదర్శనలు. రైతుకు మంచి అవగాహన కలిగించే విధంగా ఎంత ధరకు ఒక మెగావాట్ మన సోలార్ ఎనర్జీని ఉత్పత్తి చేయగలుగుతాము, ఆ ఇన్వెస్ట్మెంట్లో ఎంత మనం సొంతంగా పెట్టాలి, ఎంత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, ఎంత తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంది, ఎంత బ్యాంకర్ షేర్ ఉంటుందనే విషయం కూడా చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. తెలంగాణలో ఈరోజు చాలా సన్నీ డేస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా సమ్మర్ మంత్స్లో అయితే చాలా హాట్ సన్ మనకు ఉంటుంది. వింటర్లో కానీ అదే మరి రైనీ సీజన్లో కానీ మనకు 365 డేస్ మనకు సూర్యరశ్మి దొరికేటువంటి అవకాశం తెలంగాణలో ఉంది. కాబట్టి ఎవరు సోలార్ ప్లాంట్ పెట్టినా నష్టపోకుండా మంచి విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని అంటే రేపు కాంపిటేటివ్ ప్రైసెస్లో ఈ కావాల్సిన ఏదైతే పరికరాలు ఉన్నాయో సోలార్ ప్యానల్స్ కానీ, దానికి కావాల్సినటువంటి మన కింద పెట్టేటువంటి సపోర్టింగ్ స్ట్రక్చర్స్ కానీ అవన్నీ ధర తగ్గితే ఇంకా తప్పకుండా మనం సోలార్ ఎనర్జీ ఇవ్వడానికి గృహ అవసరాలకు కానీ రైతుకు కానీ ఇవ్వడానికి పరిశ్రమ కూడా రేపు రాబోయే రోజుల్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మాట మనం చేస్తున్నాం. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ సోలార్ ఎనర్జీ పైన దృష్టి ఉంది వారికి. అందుకనే వారి అంటే ఇవాళ కాంటెస్ట్ చేసిన నియోజకవర్గం కాకపోయినా వారి సొంత నియోజకవర్గం అయిన అచ్చంపేటలో వారు ఆ నియోజకవర్గం మొత్తానికి సోలార్ ప్యానల్స్ ఫ్రీగా ఫిట్ చేయించి రైతు ప్రమేయం లేకుండా ఒక్క నయా పైస కూడా రైతు పెట్టకుండా గవర్నమెంట్ నుంచి పెట్టి వాళ్ళకు ఫ్రీ పవర్ అందించారు. అంటే మన లైన్స్ వేయడానికి కూడా ఆస్కారం లేనటువంటి ప్రాంతాల్లో, ఎందుకంటే నల్లమల అడవులు ఉన్నాయి, అడవులలో ఎలక్ట్రిసిటీ లైన్స్ వేయనియరు. ఆ ఉండేటువంటి అధికారులు డిఎఫ్ఓ కానీ మిగతా అటవీ అధికారులు అటువంటి చోట కూడా సోలార్ ప్యానల్స్ పెట్టి ఎలక్ట్రిసిటీ ఫ్రీగా ఇస్తా ఉన్నారు. వాళ్ళకు చాలా గొప్ప ఎత్తున ఇవాళ పంటలు పండించుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ మనకు ఈ పండ్ల పంటలు ఎక్కువగా వాళ్ళు పండించడం జరుగుతుంది, ఆరుతడి పంటలు ఎక్కువగా పండించడం జరుగుతుంది. స్ప్రింక్లర్ కానీ డ్రిప్ కానీ ఉపయోగించి పండించడం చేస్తున్నారు. అందుకనే గొప్ప అవకాశం ఉంది ఈ PM-KUSUM scheme కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీల ద్వారా ప్రతి రైతు కూడా సోలారు ఈరోజు ఆ ప్యానల్స్ పెట్టుకోవడానికి, ఇంకా కొంచెం ఆర్థికంగా బాగుండే రైతులు ఈ సోలార్ ఎనర్జీని ఉత్పత్తి చేయడానికి కూడా గొప్ప అవకాశం ఉందని ఒక మాట ఈ సదస్సు ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం మేము చేయడం జరిగింది. ఈరోజు గౌరవనీయురాలు లక్ష్మి గారు కానీ, దాని తర్వాత అన్న బోయినపల్లి హనుమంతరావు గారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. కానీ గత 10 సంవత్సరాల్లో ఇలాంటి ప్రక్రియ చేయలేదు తెలంగాణలోనే ఆలోచనలోనే అన్న బయటకు వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక ముఖ్యమైన అడ్వైజర్గా ఈ సంస్థ ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నారు. అదే మాదిరిగా సంతోష్ గారు కానీ, రజత్ గారు కానీ, మిగతా ఆదినారాయణ రాజు గారు కానీ ఈ సబ్జెక్టులో బాగా ఎక్స్పర్ట్స్గా ఉన్నారు అందరూ కూడా. వారి ఆ ఎక్స్పర్టైజ్ని మనం వాడుకొని రైతాంగానికి మేలు చేసే ప్రక్రియ చేపట్టాలని మనసారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
తప్పకుండా అసోసియేషన్ పోయి ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించారు, భట్టి గారిని ఆహ్వానించారు. కొంచెం బిజీగా ఉండడం వల్లే వాళ్ళు నన్ను పంపించడం జరిగింది. ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఉన్నాను. ఏదైనా సలహా ఉంటే నేను ఇవాళ ముఖ్యమంత్రి గారే ప్లానింగ్ బోర్డు చైర్మన్, అందుకని అలాంటి సూచనలు సలహాలు నేను ఇవ్వడానికి అవకాశం ఉంది. పోయినా నేను సంవత్సరంన్నర నేను ఎక్కడ ఏ మీటింగ్ పోయినా, ఏ సంఘటన జరిగినా పోయినా నేను రిపోర్ట్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి పంపుతూ ఉంటాను. కాబట్టి మొన్న షాద్నగర్లో ఎస్సీ డిగ్రీ అమ్మాయిల కాలేజీలో కొన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి, ప్రిన్సిపాల్ చాలా అడమెంట్గా బిహేవ్ చేస్తూ ఉంది, భోజనం బాగాలేదు అనే మాట చెప్తే మేము ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎంబడే ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇంకా ఉన్నాయి. ఇక్కడ గ్రహించిన విషయాలు కూడా ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం గారికి రిపోర్ట్ తయారు చేసి.
తెలంగాణ కుసుమ్ ఫార్మర్స్ అసోసియేషన్ ద్వారా ఈ ఎంపవర్మెంట్ సమ్మిట్ చేయడం జరిగింది. దీంట్లో రకరకాల రిక్వైర్మెంట్స్, ప్యానెల్స్ నుంచి, వెండర్స్ నుంచి, ట్రాన్స్ఫార్మర్స్, అలాగే స్ట్రక్చర్, అలాగే మిగతా టెక్నికల్ ఇష్యూస్ అన్ని డిస్కస్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ కింద తెలంగాణలో 883 ఫార్మర్స్ 1250 మెగావాట్స్కి పర్చేజ్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి రైతులకి డే వన్ నుంచి మనం ప్లాంట్ కమిన్ చేసే వరకు రావాల్సిన, అంటే రాబోయే ఇష్యూస్ ఏమున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేవి టెక్నికల్ సెషన్ ద్వారా నిన్న మరియు ఈరోజు డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాము. ప్రతి రైతుకి ఈ అవగాహన సదస్సు ద్వారా వాళ్ళు సాయిల్ శాంపుల్ నుంచి మొదలెట్టేసేసి, లీగల్ ఒపీనియన్ నుంచి మొదలెట్టి, అలాగే వాల్యుయేషన్ కావచ్చు, బ్యాంక్ దగ్గరికి వెళ్ళడం కావచ్చు, బ్యాంక్లో ఉండే డాక్యుమెంటేషన్ కావచ్చు, తర్వాత వాళ్ళు ఎక్కడ ఎలా ప్యానెల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా మిగతా రిక్వైర్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలన్న దాని గురించి వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ సంస్థ ఆల్మోస్ట్ ఒక 70 డేస్ బ్యాక్ మేము కొద్దిమంది కలిసి ప్రయత్నం చేశాము. అంటే సంస్థ రిజిస్ట్రేషన్ అయ్యి లెస్ దెన్ 15 డేస్ ఉంది. కానీ అన్నలు హనుమంతరావు గారు, లక్ష్మి గారు, మిగతా వాళ్ళందరూ సపోర్ట్ చేయడం మూలంగా ఈ రోజు ఈ సంస్థకి ఇంత రెస్పాన్స్ వచ్చింది. ఈ సంస్థ ఈ రోజుతో కాకుండా 25 సంవత్సరాలు మనం అందరం కలిసి ప్రయత్నం చేయాలి. అందుకనే చిన్నారెడ్డి అన్నని గౌరవ అధ్యక్షులు ఉండాలని రిక్వెస్ట్ చేశాము. అన్న ఆల్మోస్ట్ ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మన సంస్థకి డాక్టర్ చిన్నారెడ్డి గారు రైతు బిడ్డ, వ్యవసాయం చదువుకున్నారు, వ్యవసాయంలో పిహెచ్డి చేసినారు, 4 సంవత్సరాలు 4 టైంలు ఎమ్మెల్యేగా చేసినారు, మంత్రిగా చేసినారు. ముఖ్యంగా ప్రస్తుత గవర్నమెంట్ కి ప్లానింగ్ కమిషన్ కి వైస్ చైర్మన్ ఉన్నారు. ముఖ్యమంత్రి గారేమో చైర్మన్. అంటే ముఖ్యమంత్రి గారు ఉండే బిజీ షెడ్యూల్లో ఆల్మోస్ట్ వైస్ చైర్మన్ గా అన్ననే మొత్తం చూస్తుంటారు. కాబట్టి మన అవసరాలు, మన రిక్వైర్మెంట్, మన ఇష్యూస్ ఏమైనా ఉంటే అన్న ద్వారా మనం ఈ రోజు నుంచి ఇంకా కొంచెం సులభంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
తెలంగాణ ఇంకో 40 ఏళ్ళలో ఎలా ఉంటుందో విజన్
అన్నకి తెలంగాణ గురించి ఇందాక హనుమంతరావు గారు చెప్పినట్టు తెలంగాణలో ముందు నుంచి తెలంగాణ కావాలని, తెలంగాణ రైతులు బాగుపడాలని అన్న దృష్టి వినలేనిది. మనలో ఒక్కడిగా మనతోని గౌరవాధ్యక్షులు ఉండి మనల్ని తన ముందుండి నడిపించాలని మీ అందరి ద్వారా నేను thank you very much. Absentee land lords కానీ లేదంటే వ్యవసాయానికి వినియోగం లేని భూములే కానీ పెడుతున్నారు కాబట్టి వ్యవసాయంకి పెద్దగా ఎఫెక్ట్ కాదు. 880 ఫార్మర్స్ అంటే మనము ఆల్మోస్ట్ 1400 మెగావాట్స్ అనుకున్నా కూడా 1400 అంటే 4500 ఎకర్స్ మాత్రమే దీనికి వాడబోతున్నాం. మీరు ఈరోజు చూస్తే రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో ప్లాట్లు అవి చేసేసి వాటికి ఏమి ఎఫెక్ట్ లేదు. అంటే భూమి పరంగా ఓన్లీ 4500 ఎకరాలు మాత్రమే ఉంటుంది. కానీ ఈ అందరు రైతులు 5,000 నుంచి 5,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్, అది లోన్ కావచ్చు, మా సొంత డబ్బులు కావచ్చు, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేసి తక్కువ రేటుకి విద్యుత్ ఉత్పత్తి చేసి డిస్కామ్లకి ఇప్పుడు ఈరోజు మనము 6 రూపాయలు 7 రూపాయలు థర్మల్లో పవర్ కొంటున్నాం ఈరోజు కూడా. అదే కాకుండా మనకి పొల్యూషన్ ఎఫెక్ట్ ఉంది థర్మల్ ద్వారా. అంటే 2047 లోపు పొల్యూషన్ జీరో చేయాలని సోలార్ పవర్ని మనము మోటివేట్ చేస్తున్నాం. అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. మేము ఈ 883 మంది రైతులమే మా వంతు సాయంగా మా సేవింగ్స్ మేమంతా పెట్టి 15-20% మేము ఇన్వెస్ట్ చేసి దేశానికి రాష్ట్రానికి మేము సేవ్ చేస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే డిస్కామ్కి ఈరోజు తక్కువ రేటుకి ఫిక్స్డ్ ప్రైస్కి 25 సంవత్సరాలు మేము వాళ్ళకి ఇవ్వబోతున్నాం. ఈరోజు మనం డొమెస్టిక్ రేట్ తీసుకుంటే, కమర్షియల్ రేట్ తీసుకుంటే 6 నుంచి 9 రూపాయలు మనం ఛార్జ్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి. కానీ మేము ఇవ్వబోయేది 25 సంవత్సరాలకి 3 రూపాయలు 13 పైసలు మాత్రమే. కాబట్టి వ్యవసాయానికి ఏమి ఇబ్బంది కాదు. ఇందులో ఇన్వెస్ట్ చేసిన రైతులకు లాభం ఉంటుంది. ఇనిషియల్గా ఒక 10, 15, 10 ఇయర్స్ వరకు మనం బ్రేక్ ఈవెన్కి వస్తాము. దాని తర్వాత లాభం ఉంటుందని అనుకుంటున్నాం.
Okay sir, thank you.
నమస్కారం స్వామి, నా పేరు రవికుమార్ అండి. శ్రీ ఏవి ఎలక్ట్రికల్స్ నుంచి మాట్లాడుతున్నాను. సో మేము ఒక ట్రాన్స్ఫార్మర్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. హైదరాబాద్లో మా ట్రాన్స్ఫార్మర్ కంపెనీ హైదరాబాద్లో ఉంది. సో మేము అన్ని రేటింగ్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తామండి. 100 kV దగ్గర నుంచి 30 MVA వరకు రేట్ చేస్తాం. వేరియస్ రేటింగ్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్ చేస్తాం. సో మీరు అక్కడ డిస్ప్లేలో చూడొచ్చు స్వామి. చాలా మంది ప్రైవేట్ కస్టమర్కి సప్లై చేసాము. లైక్ గ్రీన్కో కానీ, అదానీ కానీ, జేఎస్డబ్ల్యూ కానీ, మహీంద్రా సస్టైన్ అని వీళ్ళందరికీ ట్రాన్స్ఫార్మర్ సప్లై చేయడమే కాదు, వాళ్ళకి బెస్ట్ సర్వీసెస్ కూడా ఇస్తున్నాం సార్. సో ఇప్పుడు జేఎస్డబ్ల్యూ వాళ్ళకి రెండు స్టేట్, మూడు స్టేట్లలో అప్రాక్సిమేట్గా ఒక 500 సోలార్ ట్రాన్స్ఫార్మర్లు యాన్యువల్ మెయింటెనెన్స్ మేమే చేస్తున్నాం సార్. సో అలాగే ఇప్పుడు ఈ కుసుమ్ ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ఏదైతే, తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే తీసుకొచ్చిందో ముందుకి, ఆ కుసుమ్ ప్రాజెక్ట్లో కూడా రైతులు కూడా సపోర్ట్ చేయాలని, బెస్ట్ ట్రాన్స్ఫార్మర్ సప్లై చేయాలని చెప్పేసి ఆలోచించి మేము కూడా ముందుకు రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో వీళ్ళు ఏదైతే రిక్వెస్ట్ చేశారో మేము కూడా ప్రొజెక్షన్ పెట్టాము ట్రాన్స్ఫార్మర్ని. సో ఇక్కడ మీరు చూడొచ్చు డిఫరెంట్ రేటింగ్స్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్. అలాగే మా డెమో పీస్ కూడా పెట్టాము, అది కూడా చూడొచ్చు ట్రాన్స్ఫార్మర్ని.
మీ ట్రాన్స్ఫర్కి పక్క అదర్ ట్రాన్స్ఫర్కి ఏం సార్ డిఫరెన్స్?
ఒకటి స్వామి, మేము క్వాలిటీ బేస్ మీద ట్రాన్స్ఫార్మర్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం sir, not commercial. Commercial is secondary part for us. So first point మాది క్వాలిటీ. ఎవరైనా మా దగ్గర మమ్మల్ని నమ్మి ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నారంటే సో బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలని, నెక్స్ట్ టైం కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకోళ్ళకి చెప్పాలి మా ప్రోడక్ట్ తీసుకోవాలని 110% బెస్ట్ ప్రోడక్ట్ ఇస్తున్నాం. సో డిజైన్ పారామీటర్స్ దగ్గర నుంచి కూడా మేము మా టాప్ మేనేజ్మెంట్ కూడా డిజైన్ పారామీటర్స్ దగ్గర నుంచి కూడా పర్సనల్గా రివ్యూ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఎప్పుడైనా బెస్ట్ అవుట్పుట్ డెలివరీ చేయాలని చెప్పేసి. సో 5 years, last 5-6 years నుంచి మేము ట్రాన్స్ఫార్మర్ డెలివరీ చేస్తున్నాం విత్ 0% ఫెయిల్యూర్. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మా క్వాలిటీ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్.
గవర్నమెంట్ నుంచి ఎటువంటి సాయం ఉంది?
గవర్నమెంట్ నుంచి వచ్చేటప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మేము గవర్నమెంట్ కంటే త్రూ సబ్ కాంట్రాక్ట్ ద్వారా మేము సపోర్ట్ చేస్తాం స్వామి. మిషన్ భగీరథ కావచ్చు, అదే హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ వీళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేసేయడం కానీ సప్లై చేయడం కానీ చేస్తున్నాం. సో అక్కడి నుంచి కూడా బెస్ట్ అప్లాజ్ ఉంది మాకు. సో మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఏ కస్టమర్ అయినా వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ మా దగ్గరికి వస్తుంటారు. So because based on the quality of product which we are supply.
మీరు ఎక్కడెక్కడ సప్లై చేశారు?
సో ఆల్ ఓవర్ ఇండియాలో సప్లై చేస్తున్నాం. మీరు ఆ కస్టమర్స్ చూడొచ్చు, సెమ్కాబ్ అని కానీ, గ్రీన్ కో అని కానీ, మహీంద్రా సస్టైన్ కానీ, మా services all over India extend అయి ఉన్నారు. బెస్ట్ సర్వీస్ టీమ్ ఉన్నారు. సో ఆల్ ఓవర్ ఇండియాలో సపోర్ట్ చేస్తున్నాం.
నేను ఉప్పల శ్రీనివాస్ అని ఎలక్ట్రికల్ కాంట్రాక్టరు, మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్ నుండి వచ్చాము. మేము గత 5-6 సంవత్సరాల నుండి శ్రీ ఏవి ఎలక్ట్రికల్స్ కంపెనీ ట్రాన్స్ఫార్మర్సు సుమారు మన నల్గొండ జిల్లాలో ఇప్పటికీ ఒక 20-25 ట్రాన్స్ఫార్మర్లు పర్చేజ్ చేసి ఇండస్ట్రీస్లో కానీ ప్రైవేటు కంపెనీలలో కానీ ఎరెక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు క్వాలిటీ పరంగా బిఎస్ఐ స్టాండర్డ్స్ మంచిగా మెయింటైన్ చేస్తూ రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తున్నారు. వీళ్ళకి సర్వీస్ టీం కూడా ఉంది. యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా ఎవ్రీ ఇయర్ వీళ్ళే వచ్చి యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేస్తారు. 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాలు గ్యారంటీ కూడా ఇస్తామని చెప్తున్నారు. మనకి ఇప్పటివరకు తీసుకున్న 20 ట్రాన్స్ఫార్మర్లలో ఎలాంటి ఇబ్బంది లేకుండా 5-6 సంవత్సరాల నుండి నడుస్తున్నాయి. ఈరోజు ఈ PM-KUSUM solar రైతులు అందరు కలిపి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం చాలా సంతోషకరం. దాంట్లో వీళ్ళు స్టాల్ కూడా ఏర్పాటు చేసిర్రు. ఎలాగైతే ఇండస్ట్రీస్ వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లు ఇస్తారో అదే నాణ్యతతోని మంచి సరసమైన ధరలో రైతులకు కూడా ఇచ్చి మన రాష్ట్ర దేశ అభివృద్ధికి ఈ కంపెనీ వాళ్ళు కూడా సహకారం వాళ్ళ వంతు సహాయం అందించవలసిందిగా మన రైతుల తరపున కోరుకుంటున్నాను.
Okay okay.